Welcome to JP News.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో 79వ స్వతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. నియోజకవర్గ ప్రథమ పౌరుడు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాల నందు జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగరవేసి మువ్వన్నెల జెండాకు వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు రాష్ట్ర కార్యదర్శి DCMS చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, పులుకొల్లు రాజేశ్వరరావు, బీరం రాజేశ్వరం, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పట్టణంలోని నేదురుమల్లి భవన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. భారత స్వాతంత్ర దినోత్సవం అనేది ప్రతి భారతీయుడి హృదయం గర్వంతో నిండి బ్రిటిష్ బానిస సంకెళ్లను తెంచుకొని మనందరికీ స్వేచ్ఛ వాయువులు పంచిన రోజు అని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమర యోధులకు ప్రతి ఒక్కరూ స్మరించుకొని మనస్ఫూర్తిగా నివాళులర్పించాల్సిన బాధ్యత అందరికీ ఉందన్నారు. భవిష్యత్తులో భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలిచే రోజు తొందరలోనే ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. వల్లివేడు వద్ద గల 9వ బెటాలియన్లో కమాండెంట్ ఈఎస్ఎస్ ప్రసాద్ 79వ స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పోలీస్ పెరేడ్తో జాతీయ పతాకాన్ని ఎగురవేసి స్వతంత్ర సమర యోధుల చిత్రపటాలకు కొబ్బరికాయ కొట్టి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో men and officers, medical staff, పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. భరతమాత దాస్య శృంఖలాల విముక్తికై ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు, స్వాతంత్ర సమరయోధులకు ఘన నివాళులర్పిస్తూ వెంకటగిరి పురపాలక సంఘం కార్యాలయం నందు మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ జెండా ఆవిష్కరించి గౌరవం చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంకట్రామిరెడ్డి, వైస్ చైర్మన్లు బాలయ్య, ఉమామహేశ్వరి, కౌన్సిలర్లు ప్రభావతి, చంద్రశేఖర్ రెడ్డి, రాధమ్మ, పూజారి లక్ష్మి, మున్సిపల్ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు. వెంకటగిరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనూజా శివారెడ్డి జెండా ఎగరవేసి మిఠాయిలు పంచారు. వెంకటగిరి పోలీస్ సర్కిల్ కార్యాలయం నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తమ సిబ్బందితో జెండా ఎగరవేసి జెండాకు గౌరవ వందనం చేశారు. దేశ శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందన్నారు.
गार्ड बाजू छस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड राष्ट्रीय सैल्यूट। सलाम।
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఈ ఆగస్టు 15వ తేదీ యావత్ భారతదేశం మొత్తం కూడా స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆగస్టు 15 1947లో మనకి స్వాతంత్రం రావటం, గత బ్రిటిష్ గవర్నమెంట్ వారు వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాతంత్రాన్ని ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తీసుకోవటం జరిగింది.
ముగ్గురు కూడా వాళ్ళు అతివాదులు అన్నమాట. అతివాదులు అంటే ప్రశ్నించే తత్వంతోనే వాళ్ళని ఎదురు మాట్లాడేటువంటి ఇది అనమాట. మాటల వరకే ఎదురు మీద తిరిగేసి మేము ఇది ఎందుకు చేయాలి, అది ఎందుకు చేయాలి, మీరు వెళ్ళిపోవాలని ప్రశ్నించే మనస్తత్వం తీసుకొచ్చినటువంటి ఈ ముగ్గురు అనమాట. దాని తర్వాత ఇంకొక వర్గం వచ్చేసింది. ఎవరా ఆయన అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈయనేం చేశాడంటే ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక మిలిటరీ సైన్యాన్ని తయారు చేశాడు. మిలిటరీలో చేరండి, తుపాకీలో నైపుణ్యం పొందండి, వాళ్ళతో మనం దాడులు చేయాలా, fight to fight, head to head, రండి చూసుకుందాం కాల్చుకుందాం అని చెప్పేసి ఆయన ఒకటి రహస్య మార్గంలో ఎక్కడో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని బ్రిటిష్ వారితో ఫైట్కు పెట్టాడనమాట. వీళ్ళంతా అయిపోతే విప్లవ వీరులు వీళ్ళు కూడా ఉన్నారు. విప్లవ వీరులు అంటే వీళ్ళు భగత్ సింగ్, తర్వాత అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, తర్వాత సత్యదేవ్, రాజగురు, వీళ్ళంతా కూడా విప్లవ వీరులు. వీళ్ళు బాణాలు తీసుకొని పోవటం, ఏం తీసుకుని వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళ యొక్క మందుగుండు సామాగ్రిని ఎత్తుకురావటం, ఈ విధంగా వాళ్ళ మీద మెరుపు దాడులు చేయటం అనేది ఇది కూడా చేశారనమాట. ఇన్ని ముప్పేట దాడితోనే ఎవరు కూడా తట్టుకోలేక 1947లో వాళ్ళు లొంగిపోయి ఆగస్టు 15 అంటే మనకి రాత్రి 12 గంటల సమయంలో మనకి 12 గంటలు దాటంగానే మనకి స్వాతంత్రాన్ని డిక్లేర్ చేసేసి మన స్వాతంత్రాన్ని మనకి ఇచ్చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మనం అంబేద్కర్ గారి ఒక అలాగే టీం మెంబర్స్ అందరూ కలిసి ఈ రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. మనకు మనమే పాలించుకోవడానికి ఏ విధమైనటువంటి అనేది ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈరోజు స్వేచ్ఛా వాయువులు మనం పీలుస్తున్నామంటే మనం ఎంతమంది త్యాగధనులు మనకి దీనికి పాల్పడ్డారో మీరు ఆలోచించండి. ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలా. కాబట్టి అందరూ ఈ యొక్క మంచి మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు బయట తిరుగుతున్నామంటే, తాగుతున్నామంటే, ఇంకేదైనా చేస్తున్నామంటే కూడా అన్ని రకాలుగా సుఖ జీవనం సాగిస్తున్నామంటే ఆ యొక్క వాళ్ళందరి యొక్క త్యాగధనుల యొక్క కృషి అని చెప్పేసి దీన్ని మనం అందరం కూడా వాళ్ళందరికీ గుర్తించుకోవాలా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక ఎస్ఐ గారికి.
మన స్వేచ్ఛ హక్కులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మన స్వేచ్ఛ హక్కులు ఏ విధంగా ఉన్నాయి? అసలు అప్పుడు మనం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా పోయేవాళ్ళం కాదు. మన దేశం మనది, మన వాళ్ళు, మన కోసం పనిచేసే పోలీస్ సిబ్బంది ఈరోజు. ఆ రోజు బ్రిటిష్ కోసం పనిచేసే పోలీస్ సిబ్బంది. స్వాతంత్రం వచ్చినాక ప్రజాక్షేమమే ధ్యేయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈరోజు శాంతి భద్రతలు, ముఖ్యంగా చట్టాలు కాపాడుకుంటూ చట్టపరంగా పోయే రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశే.
అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనడం మనకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం కూడా లోకేష్ బాబు యువకుడు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రివర్యులు ఈ రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేయాలి, ముందుకు తీసుకెళ్లాలంటే విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుంటే మన రాష్ట్రంలో మెయిన్ పేదరికం లేకుండా పోతుందనే కాన్సెప్ట్తో ఈరోజు ఆ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి డ్రెస్సులు ఇవ్వాలి, మంచి షూ ఇవ్వాలి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళకి మంచి ఆహారం పెట్టే విధంగా, అదేవిధంగా ఈ డ్రెస్సులు కూడా ఆయనే చూసి ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ చేసి ఈరోజు విద్యార్థులకు ఇస్తున్నారు. గతంలో ఇలాంటివి లేవు. ఎందుకంటే మన రాష్ట్రం పేదరికం లేని రాష్ట్రం అవ్వాలంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చదువుకొని వాళ్ళు మంచి పొజిషన్కి వస్తే మన రాష్ట్రం పేదరికం లేకుండా పోతుందనే కాన్సెప్ట్తోనే ఈరోజు అన్ని రకాలుగా వాళ్ళని ప్రోత్సహించి ప్రతి ఒక్కరిని కూడా చదివించాలనే కాన్సెప్ట్తో తల్లిదండ్రులకు ఎలాంటి భారం లేకుండా, అదేవిధంగా అమ్మఒడి కానీ, వాళ్ళకి డ్రెస్ కానీ, షూ కానీ అన్ని రకాలుగా ఇచ్చి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. గతంలో ఇలాంటివంతా లేవు.
ఎందుకంటే వేసుకునే వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అందుకని అందరూ కూడా సమానం అని చెప్పే లెక్కతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరూ బాగా చదువుకొని ఏ డాక్టర్లో, ఇంజనీర్లో, మంచి ఐఏఎస్, ఐపీఎస్ కూడా కావాలని చెప్పనేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన టీచర్స్ కూడా అందరూ కూడా బాగా ఇంట్రెస్ట్గా పాపం మిమ్మల్ని బాగా చదివిస్తున్నారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వ పాఠశాలలు అంటే ఒక నమ్మకం ఉండేది కాదు. ఈరోజు ప్రైవేటు పాఠశాలల కన్నా కూడా ప్రభుత్వ పాఠశాలలు బ్రహ్మాండంగా చెప్పి మంచి ర్యాంకులు కూడా వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ మా ఆశీస్సులు కూడా ఉంటాయి. అదేవిధంగా మీ టీచర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్గా చదివిస్తామని చెప్పని కూడా, చదివించాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ నా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోరాటాలు గుర్తు చేసుకోవాలి, వారి త్యాగాలు గుర్తు చేసుకోవాలి. వారు కష్టపడి బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి తిరిగి పంపించి మన కాళ్ల మీద మనం బతుకుతాము అని ఈ 79 సంవత్సరాల్లో అగ్రగామి దేశంగా భారతదేశం టాప్ 3లో వచ్చింది. జనాభా లెక్కలో కాదు, అభివృద్ధి లెక్కలో దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. ఒకరిని తొక్కి పెట్టాలనో, మరొకరి భూమి ఆక్రమించాలనో అది మన నైజం కాదు. భారతీయులు నలుగురికి సాయపడతారు. మొన్న కోవిడ్ సమయంలో వ్యాక్సినే ఒక ఉదాహరణ. ఎంతో మందికి ఒక రకంగా ప్రాణదానం చేసింది భారతదేశం. అలాగని ఒక చెంప దెబ్బేస్తే రెండో చెంప చూపించడం అది కూడా పోయింది. అప్పుడప్పుడు పాకిస్తాన్ కవిస్తూ ఉంటుంది.
తగు రీతిలో బుద్ధి చెప్పాం. పెద్ద దేశాల్లో కొందరికి నచ్చటంలా. అయినా భారతదేశం యొక్క సత్తా ఇంకా మునుముందు చూడబోతుంది ఈ ప్రపంచం. అగ్రగామి దేశం అని అంటే సూపర్ పవర్ అనేవాళ్ళు, కానీ మంచితనం కోరే భారతదేశం వైపే ప్రపంచం అంతా చూస్తుంది. ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించమని కూడా మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా కోరతాయి. ఆ సమయం కూడా తొందరలో ఉందని తెలియజేస్తూ మరొకసారి మనకి స్వాతంత్రం తెచ్చిన యోధులు స్మరించుకుంటూ వాళ్ళకి కూడా నివాళులర్పించడం, ప్రతి ఒక్కరూ వాళ్ళని గుర్తు చేసుకోవాలి, మన పిల్లలకు కూడా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Good and bad habits, right? So here our principals and our in charges said many valuable as a habit. Okay, so make a habit and be happy. So express and showcase all your hidden talents. Your school is your best platform to showcase your hidden talents. Okay, children. So thank you, and once again wishing you a very happy Independence Day. Thank you.